అయ్యో జగనన్న, నీకెంత కష్టం వచ్చినే జగనన్న. ఎట్లుండేటోన్వి ఎట్లయినవే జగనన్న. కాలు కింద పెడితే కందిపోతుంది అన్నట్టు ఉండేటోన్వి ఇప్పుడు కాలు అరిగేటట్టు అటు ఇటు తిరుగుతున్నావు. మైకు దిక్కే చూడ నువ్వు ఇప్పుడు మైకుల ముంగట కూసుండి మరీ మాట్లాడబడితివి. గది సరిపోదన్నట్టు ఇగో ఇప్పుడు గిసుంటి ప్రయాణం చేయబడితివి. అసలు గీ ఫోటో చూస్తేనైతే నాకే గిట్ల రందైతున్నదంటే ఇంకా నీ ఫ్యాన్స్కి ఎట్లున్నదో అన్న.
ఒకటే రాష్ట్రంలో ఒక జిల్లాకెంచి ఇంకో జిల్లాకు పోవాలన్నా కూడా దర్జాగా ఒక్కడే కూసుండి స్పెషల్ విమానంలో పోయే జగనన్న ఇగో గిట్ల అందరితోటి కలిసి కాలు జాపుకునే జాగ కూడా లేని సీట్ల కూసుండి పోతున్నాడు. పక్క పొంటి ఇంటామె భారతక్క కూడా ఉన్నది. ఈ నడమ తాపతాపకు బెంగళూరుకు పోయొత్తున్నాడు కదా, అగో గట్ల పోయొత్తుంటే విమానంలున్నోళ్ళు ఫోటోలు తీసి బయటికి ఇడిచిండ్రు. గప్పట్ల అధికారంలున్నప్పుడేమో జనాలు చూడకుండా పరదాలు కట్టుకొని పోయిన జగనన్న గిప్పుడు గిట్ల జనాలెక్కే విమానాల ఎక్కుడే చిత్రంగున్నది. ఏసీ బోగీలెక్కేటన్ని పైసలున్నా కూడా జనరల్ టికెట్ తీసుకున్నట్టు గా విమానంలో బిజినెస్ క్లాసులో పోయే పైసలున్నా కూడా ఎకానమీ క్లాసులో పోవుడేంది మరి జగనన్న? అంటే నేను అందరు లీడర్ల లెక్క కాదు, చాలా సింపుల్ గుంటా అని దునియాకు చెప్పనీకి ట్రై చేస్తున్నాడా? గప్పట్ల అధికారంలో ఉండంగానేమో ఎట్లా పడితే అట్లా ఖర్చులు పెట్టిన జగనన్న గిప్పుడు గిట్ల జనాలతోటి కలిసిపోయినంత మాత్రాన జనాలు అంత అల్కగా నమ్ముతారని ఎట్లనుకున్నాడు? లేకపోతే మంది పైసలైతే ఎట్లయినా ఖర్చు పెట్టచ్చు, మన పైసలైతే చూసి ఖర్చు పెట్టాలి అని అనుకున్నాడా జగనన్న? అవసరం లేకపోయినా కూడా సర్వే రాళ్ల మీద జగనన్న ఫోటోలు పెట్టుకునుడు, ఋషికొండ ప్యాలెస్ ను కట్టుడు, అందులో 20 లక్షల మీదున్న బాత్ టబ్బును పెట్టుడు, గిట్ల చెప్పుకుంటా పోతే మస్తు ఉన్నాయి. మరి గది జనాల సొమ్మని గట్ల ఖర్చు చేసిండా? గిప్పుడు సొంత పైసలని ధైర్యం చెయ్యక గిట్ల జనాలతోటి కలిసి కూసుండి పోతున్నాడా అని మస్తుగా కారడ్డాలాడుతున్నారు జగనన్న ఫోటో చూసిన పబ్లిక్. ఇయాల రేపట్ల సోషల్ మీడియా వచ్చినాక మస్తుగా ట్రోలింగులు చేస్తున్నారు అందరి మీద. లీడర్లు, సినిమా వోళ్ళు, పోలీసోళ్ళు, ఆటగాళ్ళు ఇట్లా ఆళ్ళు ఈళ్ళు అని తేడా లేకుండా కాదేది ట్రోలింగుకు అనర్హం అన్నట్టుగా తయారైంది పరిస్థితి. మరి గిసుంటి జమానాల గిట్ల పోతే ట్రోలింగ్ అయితామని జగనన్నకు తెలియదనుకుంటే మన అమాయకత్వమే అయితది. మరి అన్నెందుకు గిట్ల జనాలతోటి కలిసి ప్రయాణం చేసిండో ఆయనకే తెలియాలి. కానీ సారును గిట్ల చూసి పాపం సారు ఫ్యాన్స్ ఎంత హట్ అవుతున్నారో పాపం.